హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్ర Telugu కథల సంచిక నుంచి ఒక పొట్లం అగ్గి ఒక పొట్లం గాలి అనే కథను వినేద్దామండి. అనగనగా ఒకప్పుడేమో జపాన్ దేశంలో ఓ ముసలాయనకు ఇద్దరు కొడుకులుండేవారు. ఆ ఇద్దరు అన్నదమ్ములకు పెళ్లిళ్ళు జరిగాయి. అమారా కొమారా దేశంలోని అందమైన ఇద్దరు అమ్మాయిలను పెళ్లి చేసుకుని ఎంచక్కా కాపురం చేసుకుంటున్నారు. ఇలా ఉండగా కొన్నాళ్లకు కొత్త కోడలిద్దరికీ తమ ఇళ్ల మీద మనసయింది. ఇంటి ధ్యాస ఎక్కువైంది. ఎలాగైనా తమ ఊళ్ళకెళ్ళి తమ చుట్టాలను పక్కాలను చూడాలని ఉబలాటం ఊరించటం మొదలుపెట్టింది. ఒకనాడు ముసలి మామగారిని అందుకు అనుమతి అడిగితే ఆయన ససేమిరా వల్ల కాదన్నాడు. తమ భర్తల ద్వారా చెప్పించి చూశారు, కానీ లాభం లేకపోయింది. ఏమర్రా, నేనంటే మీకు లక్ష్యం లేదు కనుక ఇవాళ ఇంత హఠాత్తుగా పుట్టిళ్ళకెళ్ళిపోదామని పట్టుబడుతున్నారు. అయినా ఏదో ఇంతగా ప్రాధేయపడి అడుగుతున్నారు కాబట్టి ఈసారికి వెళ్ళనిస్తున్నాను. కానీ ఒక షరతు మీద నేను అడిగింది వాళ్ళ పుట్టింటి నుంచి పట్టరావాలి, తెలిసిందా అన్నాడు ముసలి మామగారు. ఓ దానికేం చెప్పండి, ఇట్టే పట్టుకొస్తాం అన్నారు మామగారంటే భయభక్తులు గల కోడళ్ళిద్దరు. అప్పుడు ఆ ముసలాయన పెద్ద కోడలిని పిలిచి కాస్తంత అగ్గిని ఓ కాగితంలో పొట్లం కట్టుకొని రమ్మని చెప్పాడు. చిన్న కోడల్ని పిలిచి కాస్తంత గాలిని కాగితం కప్పి పొట్లం కట్టి తీసుకొని రమ్మని చెప్పాడు. అలా వాళ్ళిద్దరూ తీసుకొస్తేనే వాళ్లకు తన మీద వాళ్ళ భర్తల మీద నిజంగా ప్రేమ ఉన్నట్లని భావిస్తానన్నాడు. పాపం కోడళ్ళిద్దరూ పుట్టింటి ధ్యాసలో ఎప్పుడెప్పుడా అని ఉన్నారు కదూ, అందుకని ఇహ ముందు వెనుక ఆలోచించకుండానే సరే అలాగే తెస్తాం అని ఒప్పేసుకొని పుట్టిళ్లకు వెళ్ళిపోయారు. కొన్నాళ్ళకి అనుకున్న గడువు దగ్గర పడింది. తీరా తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఆలోచించసాగారు మామగారు తెమ్మన్న వస్తువుల గురించి. మనమిద్దరము పుట్టింటి మీద అభిమానంతో మన సొంత వాళ్ళనందరినీ చూడాలన్న ఆతృతతో మామగారు ఏమి అడిగారో అది మనకు సాధ్యమయ్యే పనేనా అని ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అవివేకంతో సరేనని తలాడించి వెనక ముందు ఆలోచించకుండా బయలుదేరి వచ్చేశాము. సొంత వాళ్ళని చూసే ఆనందంలో మునిగిపోయాం. ఇప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత ఆలోచిస్తే భయమేస్తోంది. మన మామగారు ఎంతటి పితలాడకం పెట్టారు. ఇప్పుడు మామగారు తీసుకురమ్మన్న వస్తువులను తీసుకెళ్లడం ఎలాగా? మన భర్తలను కలిసేది ఎలాగా? ఏమీ తోచడం లేదు. ఈ విషయం తలుచుకుంటేనే భయమేస్తుంది అనుకున్నారు తోడికోడళ్ళిద్దరు. కోడలకేం చేయటానికి పాలుపోలేదు. ఓనాటి అర్ధరాత్రి గట్ల అదే ఆలోచించుకుంటూ దిగులుగా ఓ కీకారణ్యంలోకొచ్చి కూర్చున్నారు. ఆ అరణ్యంలో కూర్చుని అయ్యో అనుకుంటూ ఏడవటం మొదలుపెట్టారు తోడికోడళ్ళిద్దరూ. అంతలో గబుక్కున ఎక్కడి నుంచో ఓ పెద్ద కేక వాళ్ళకి వినిపించింది. ఏమర్రా అమ్మాయిలు, ఎందుకిలా శోకంతో రాగాలు పెడుతున్నారు అని ఎవరో అడుగుతున్నట్టయింది.
అందులో పెద్ద కోడలు చివాలున లేచి, ఏడవకపోతే ఏం చేయమంటారు? అత్తవారిల్లు వదిలి వచ్చేశాం. మళ్ళీ అక్కడికి తిరిగి వెళ్ళాలంటే ఓ పొట్లం అగ్గి, ఓ పొట్లం గాలి కానుకలుగా పట్టుకెళ్ళి మా మామగారికి ఇవ్వాలి. ఏం చేయడమో తోచక తికమక పడిపోతున్నాం అంటూ మళ్ళీ రాగాలు తీయటం ప్రారంభించింది. మళ్ళీ ఆ కేక ఇలా వినిపించింది. ఇంత మాత్రం దానికే మీరిలా ఏడుస్తారేం? ఇదిగో ఈ కాగితం చూడండి అంటూ ఉండగానే ఓ చిన్న దళసరి రంగు కాగితం అటు ఎగురుకుంటూ వచ్చింది. ఆ కాగితం మరుక్షణంలో ఓ చక్కని లాంతరుగా ముడతలు పడి అందంగా ఉంది. ఇంకేం అయిపోయింది. ఆ లాంతరు లోపల చిన్న కొవ్వొత్తిని వెలిగించి పట్టుకెళ్ళండి. అదే పొట్లం చుట్టిన అగ్గి అన్నమాట. పెద్ద కోడలు అది కలా నిజమా అని ముందు ఆశ్చర్యపోయింది. కానీ నిజంగానే కాగితంతో తయారైన లాంతరు తన ముందుకొచ్చింది. ఆమె ఏడుపంతా పటాపంచలైపోయింది. ఆనందంగా ఆ లాంతరులో కొవ్వొత్తిని ఒక దాన్ని వెలిగించి మామగారికి బహుమతిగా ఇవ్వవచ్చుననుకొని మురిసిపోయింది. కానీ చిన్న కోడలు చింత మటుకు తీరలేదు. ఆమె ఇంకా బిగ్గరగా ఏడ్చింది. ఓ కనిపించని దేవతామూర్తి, నన్ను కూడా నువ్వే కాపాడి నా పరువు నిలబెట్టు అంటూ అరిచిందామె. అందుకు జవాబుగా ఇదిగో ఇంకొక కాగితం చూడు అనే కేక వినిపించింది. అది అలా వినిపించడంతోనే భూమి మీద ఓ రంగు కాగితం వచ్చి పడింది. ఆసారి ఆ కాగితం ఓ వన్నెల విసనకర్రగా ముడతలు పడి ఎంచక్కా తయారైపోయింది. ఇప్పుడు సులువుగా గాలిని ఈ విసనకర్రతో తీసుకువెళ్ళవమ్మా తల్లి. దీన్ని మీ మామగారి వద్దకు తీసుకుపోయి కాస్త గట్టిగా ఊపు. దాంతో కావలసినంత గాలి వస్తుంది. అదేనన్నమాట పొట్లంలో గాలి అంటే. ఈ మాటలు విని పరమ సంతోషపడిపోయారు తోడికోడళ్ళిద్దరు. చిన్న కోడలు పెద్ద కోడలు తమ తమ కానుకల్ని పట్టుకుని ఎంతో సంతోషంతో ఉప్పొంగి అత్తవారింటికి వెళ్లారు. మామగారు తన కోడళ్ళిద్దరూ తిరిగి వచ్చినందుకు ఎంతో సంతోషించారు. వాళ్ళు తెచ్చిన లాంతరు అనే అగ్గిపొట్లం, విసనకర్ర అనే గాలిపొట్లం చూసి మరీ మెచ్చుకున్నారు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.